అసోసియేషన్ అధ్యక్షులు రంగారావు గారికి అదేవిధంగా హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అఖిల భారత అసోసియేషన్ ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి మరి వాళ్ళలో వచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా రాజబాబు గారికి నివృత్సారికి కన్వీనర్ గారు అయిన సత్యనారాయణ గారికి అలాగే మరి యంగ్ ఆంటర్ప్రిగా మనకి మంచి ఉత్సాహాన్నిచ్చిన పెద్దలకి అలాగే పెద్దలు బాప్ గారికి ఇక్కడికి దయచేసినటువంటి బలవ పందు మనకి కూడా నా సదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో అందరం కూడా కలుసుకొని ఇంత మంచి భవనాన్ని నిర్మించుకోవటం నిజంగా గర్వకారణం మరి ఈ భవన నిర్మాణానికి ఎంత కష్టపడ్డారో మనందరం కూడా ఊహించగలుగుతాము ముఖ్యంగా స్థలదాత అయిన పొక్కపిల్లివారి దగ్గర నుంచి మరి దాతలందరూ కూడా ముందుకొచ్చి మన అనే ఆలోచనతోని సుమారు రెండున్నర కోట్ల రూపాయలతోని భవనం నిర్మాణం జరిగిందంటే అది చిన్న విషయం కాదు అది మీరందరూ కూడా ఒక ఐక్యతతో చేయటం వల్లే ఇది సాధించుకోగలిగిన విషయం కూడా అందరికీ కూడా తెలియపరుస్తున్నాను అయితే ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా తాండ్రపా అసోసియేషన్ అనేది సరైన మార్గంలో అవుతుంది అనడానికి ఏమాత్రం సందేహం లేదు ఎందుకంటే భవన నిర్మాణం చేసుకున్న తర్వాత మరొక మంచి కార్యక్రమం ఈరోజు చేపెట్టింది ఏంటంటే విద్యా నిధి ఏర్పాటు చేసుకోవడం గతంలో అనేక మందికి స్కాలర్షిప్స్ ఇచ్చి పేద విద్యార్థులని ఆదుకున్న సందర్భం ఉన్నా సరే ఒక విద్యా నిధిని ఏర్పాటు చేయటం అనేది చాలా మంచి ఆలోచన అని మీ అందరికీ మనవి చేస్తున్నాను ఇప్పటికే మీలో చాలామంది ముందుకు వచ్చి దానికి కూడా మద్దతు పలికారు మనకి ఎప్పుడు కూడా ఈ భవన్ నిర్మాణానికి సంబంధించి మనలో ఎంతోమంది విరాళాలు ఇవ్వటం జరిగింది కానీ ఈ విద్యానిధి అని ఏదైతే ఏర్పాటు చేశారో ఈ విద్యా నిధికి మనం ఇవ్వగలిగితే ఈ విద్యా నిధి ద్వారా అనేక మంది మనం విద్యాధనం చేయగలిగితే మనం భవనానికి విరాళ విరాళాలు ఇచ్చే వారిని వందల సంఖ్యలోని మనం పెంచే వాళ్ళం అవుతాము అందరికీ కూడా మనం తెలుస్తున్నాం కాబట్టి ఒక మించి ఆలోచనకి మనందరం కూడా సహకరించాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాను ఈరోజు అనేక మంది యువ పారిశ్రామిక వ్యక్తులు కూడా వచ్చి మాట్లాడటం జరిగింది వారి అందరినీ దగ్గర నుంచి కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది చిన్న వయసులోనే ఎంతో సాధించి మరి మన బ్రహ్మ కుటుంబాలకి ఉపయోగపడటానికి వారందరూ కృషి చేస్తున్నారు కాబట్టి దీన్ని స్ఫూర్తి తీసుకొని యువతలందరినీ కూడా ఆ మార్గంలో నటించడానికి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళటానికి మనందరం కూడా ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరినీ కూడా సందర్భంగా కోరుకుంటున్నాను అదేవిధంగా ప్రభుత్వం తరఫు నుంచి కూడా మనకి ఏదైతే పద్మనాయక వల్ల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మనకి బాగుంటుందన్న ఆలోచన ఏదైతే చేశారో తప్పనిసరిగా దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కార్పొరేషన్ ఏర్పాటుకి నా ముందు కృషి చేస్తానని నేను అందరికీ కూడా అలాగే మళ్ళీ అఖిల భారత వెల్మర్ అసోసియేషన్ ఇంటర్వ్యూ ఏదైతే ఉందో మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు వారు చేయటం జరిగింది దాంట్లో ఒకటువంటి కార్యక్రమాల్లోనే ప్రధానంగా శ్రీశైలంలోని సత్రం నిర్మాణానికి సంబంధించి నన్ను కూడా భాగస్వామ్యం చేయటం జరిగింది ఆ రోజు కార్యక్రమంలోని కాబట్టి అలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో వారు చేస్తున్నారు వారిని కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని నడవలసిన అవసరం ఉంది మరి వారు తిరుమలలోని ఏదైతే మనకు సంబంధించి భవన నిర్మాణానికి వారు చెప్పడం జరిగిందో దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను అలాగే మన ద్వారకా క్రమంలో మన భవనం ఏర్పాటు చేసుకోవడానికి కూడా చెప్పడం జరిగింది మరి దాని గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడడం ఎందుకంటే ఆయన తప్పనిసరిగా ఆ నిర్మాణానికి ఏవైతే సాంకేతిక పరమైన ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి చేస్తారని నమ్మకం నాకుంది కాబట్టి ఈ విధంగా ఈ విధంగా మనం మన కంపెరేటివ్ రూల్స్ తీసుకెళ్ళాలి ముఖ్యంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి కలిగిన వారందరూ కూడా మందకి సహాయంగా ఏ ఐక్యతతో అయితే ఈ చక్కటి భవనాన్ని నిర్మించుకోగలిగామో ఇలాంటి విజయాలు ఎన్నో మనం ఐక్యతగా ఉంటే సాధించగలుగుతాము తద్వారా మన సోదరి సోదరులందరూ కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని మనస్ఫూర్తిగా నేను ఈ ఈరోజు ఎవరైతే ప్రత్యేకంగా కృషి చేశారో ఈ భవన నిర్మాణానికి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించిన రంగారావు గారికి ఇతర పెద్దలకి అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటూ ఎప్పుడు నా వల్ల ఏ మాత్రం ఉపయోగం మీకు కలుగుతుంది అనిపిస్తే ఏ మాత్రం సంస్కరించద్దు తప్పనిసరిగా నా దృష్టికి తీసుకొస్తే నా ముందు కృషి నేను చేసి మీకు ఉపయోగపడటానికి నేను సిద్ధంగా ఉన్నానని అందరికీ మనం చేస్తూ మీ అమ్మందరినీ కలుసుకోవడానికి చాలా సంతోషమైన విషయం ఈరోజు ముఖ్యంగా ఈ భవనం చూసి చాలా సంతోషం వేసింది మళ్ళీ త్వరలోనే మళ్ళీ కలుసుకునే అవకాశం భగవంతుడు కల్పిస్తాడని కోరుకుంటూ మీ అందరి దగ్గర

మన సాంప్రదాయం గురించి మాట్లాడమని దయచేసి నేను మాట్లాడే మాటలు ఉన్నట్లయితే ముందుగానే ప్రభావం కోరుకుంటున్నాను ఎందుకంటే నేను ఖచ్చితంగా మనసుకు నడుస్తున్న మాటలు కూడా మాట్లాడకే తప్పలేదు ఆర్థిక ప్రపంచంలో పోటీ ప్రపంచంలో మనం వెనుకబడుతున్నాం ఈ విషయం మనం చెప్పిన తెలుసు సాంప్రదాయాలు కప్పుబాలు అనే విషయాలు తగన పెట్టే సమాజంలో మనం అవసరమైనటువంటి ఆలోచన సమర్థతలు కానీ మన దగ్గర ఎంత ఉన్నాయని మనం ఆలోచించుకోవాలి మనం సాంప్రదాయం గురించి చెప్పడానికి ఎంతో ఆనందకరమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి చాలా ఉంది సోదరి సోదరి ముందు దయచేసి ప్రాక్టికల్ గా ఆలోచించడం ప్రాక్టికల్ గా మనం నేర్చుకోకపోతే సమాజంలో మనం మనగడి ఉండాలి ఇది పోటీ ప్రపంచం ఎత్తులు వైయత్తులు కుయుక్తులు క్షమ సహనము అవమానము దయచేసి ఇవన్నీ వరకు ఎంతవరకు మనం మనం ఆలోచించండి నేను పరిశీలించినటువంటి నా పరిజ్ఞానానికి అందుబాటులో వచ్చినటువంటి అంశాలను నేను పంచుకుంటే మన సక్సెస్ వ్యాపారాలు కానీ చదువులు కానీ వ్యవహారాలను కానీ రాజకీయాలు కానీ చాలా తక్కువ దాని కారణాలు మనం తెలుసుకొని ప్రతి ప్రపంచంలో ముందుకు పోవటానికి నెక్స్ట్ జనరేషన్ తయారు కావాలన్న కోరిక పెద్దలకి ఆచార వ్యవహారాల గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి సమాజ సమాజంలో ప్రతి సమావేశంలో ఉన్న వాళ్ళు చెప్తూనే ఉంటారు ఆచారం వ్యవహారము ఆత్మ అభిమానము ఇవన్నీ మనం పెట్టిన తప్పినటువంటి గుణాలు కానీ సమాజంలో పక్కదానికి కావాల్సిన అంశాలు సోదరి సోదరి మన దయచేసి సమాజంలో అందరితో ప్రోగ్య పడటానికి మనకి ఏ అంశాలు మాత్రం ఆలోచించండి నేను ఇంకో విషయం చెప్తాను నాకు చాలా సభ్యులు మాట్లాడాలండి కానీ ఇక్కడ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు మనకు కూడా సందర్భం కాదు నేను ఇది బాధతో మాట్లాడుతున్నాను నేను చూసినటువంటి చాలా వ్యవహారంలో మనం వాళ్ళకి చాలా నష్టాలు కష్టాలు ఎదురైనవి మనం ఎంత ఎంత మందిలో ముందు ఎన్ని చోట్ల ఇది పెద్ద అంశం అది తర్వాత హైదరాబాద్ లో దాంట్లో కూడా డిఫికస్ చేస్తారు ఇందాక కొంతమంది మిత్రులు వ్యాపారం స్వాభిమానంతో చేసుకుంటాం బాగుపడతామని అంటున్నారు వారికి నా నమస్కారాలు अ कारता नल रा आसा न कुमाज गे सं जना असा ప్రభుత్వ ఉద్యోగంలో ముందు మన శాతం చాలా తక్కువ ఉన్నాయి దయచేసి ఆఫీసులోకి పోయినప్పుడు ఎంతమంది మన కూడా ఉన్నారు ఎంతమంది చర్య చేస్తున్నారు అది తెలుసుకోండి మనం ప్రభుత్వ చాలా తక్కువ శాతంగా పడిపోతున్నాము అలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు దాని కారణం తెలుసుకోండి ఇంకా చాలా మంది నిర్మాణక రఘుకమేంద్రండి నాకు చేత ఒక సమయం మాట్లాడడానికి దయచేత విపక్న అవకాశం తీసుకున్నందుకు మాట్లాడాలని నా కోరిక. అందుకే నమస్కారం. ఈ అవకాశం వినడం పరమమురికి విదాన అవారకబెతుము ఉన్న గారు అలా దామర్ గంగరావు గారు సత్యనారాయణ గారు తెలంగాణా మన పద్మనాయక వెల్మ అసోసియేషన్ నుండి విచ్చేసిన పెద్దలందరికీ కింద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు ఈ కళ్యాణ మండపం కట్టడం అనేది నేను కూడా వింటూ ఉన్నాను ఎప్పటికప్పుడు డొనేషన్లు ఎవరెవరు ఇస్తారా అని ఎదురు చూసినందుకు ఇక్కడ ఎంతో బాగా చాలా ఇంత బాగా ఉంటుందని నేను ఊహించలేదు ఏదో గడతారనుకున్నాను కానీ సో ఈ కళ్యాణ మండపం అనేది అందరితో ప్రైవేట్ గా కట్టే వాళ్ళకన్నా కన్నా చాలా బాగుందని నేను అనుకుంటున్నాను సో సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మన ఈ సంఘంలో చాలా మంది పిల్లలు చదువుకోవాలని అనుకుంటూ ఉన్నా కానీ చదవలేకపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇది ఒక మంచి ఆలోచన వాటితో పాటు యాక్చువల్లీ రాజ్బాబు గారు చెప్పినట్టుగా సార్ ద్వారకా తిరుమలలో చెప్పారు నేను కూడా ఇస్తాను అని ఐ థింక్ ఇప్పుడే ఇచ్చిపోతాను నేను కూడా మన ఎడ్యుకేషన్ దానికి అలాగే మనం ఎందుకంటే చాలా మంది పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటారు అది ఆ ఫీజు వలన రాయలేకపోతారు చదువుకోవాల్సిన కాలేజీల్లో ఈ మధ్యన ఫీజులు బాగా పెరిగిపోయి కూడా చదువులేకపోతున్నారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా మనం అందరం మీరు నాకు తెలుసు ప్రతి ఒక్కరిని ఊరూరు వెళ్ళి అడుగుతా ఉంటారు అట్లా కాకుండా మనలో కూడా చాలా మంది కంపెనీలు ఉన్నోళ్ళు ఫిలాన్ ఫిలాన్ట్రాఫిక్ గా డొనేట్ చేయాలని నేను నా తరఫున కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను బట్ ఐ థింక్ నా తరఫు నుండి నేను ఒక వన్ ల్యాక్ రూపీస్ కూడా ఇచ్చేసి వచ్చాను కనుకుంటాను మళ్ళీ ఇక్కడ వెళ్ళిపోతే సో నెక్స్ట్ రాజప తిరుపతి పండుగ కట్టాలి అని అంటున్నారు అది ఐడో అన్నట్టుగా ఆయన సాధించే అయిపోయారు కాబట్టి చూద్దాను బట్ ఎడ్యుకేషన్ అని డెఫినెట్లీ తరఫు నుండి నేను వెళ్తాను నేను వన్ రూపీస్ ఇంతకీ ఏదున్నా సరే నేను కూడా సహకరిస్తున్నాం మేమందరం కూడా అండ్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ